నమస్తే, welcome to MCTV news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. దేశ భవిష్యత్తు కోసం యువత డ్రగ్స్ కు దూరంగా ఉండండి, ఎమ్మెల్యే షాజహాన్ బాషా పిలుపు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినం సందర్భంగా పట్టణంలో సబ్ కలెక్టర్ మేఘస్వరూప్ అధ్యక్షతన ర్యాలీ నిర్వహణ. ప్రముఖ పర్యాటక కేంద్రమైన హార్సిలీ హిల్స్ నందు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విన్నపం మేరకు అంతర్జాతీయ స్థాయి ఆధ్యాత్మిక, సాంస్కృతిక, ఆరోగ్య వెల్నెస్ సెంటర్ను నిర్మించడం జరుగుతుంది. పతాంజలి యోగా సంస్థ వ్యవస్థాపకులు ప్రముఖ ఆధ్యాత్మిక గురువు రామ్దేవ్ బాబా తెలిపారు. నేడు ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా Madanapalle కు చేరుకుని రోడ్డు మార్గంలో హార్సిలీ హిల్స్ కు చేరుకున్న రామ్దేవ్ బాబా దేశ భవిష్యత్తు కోసం యువత డ్రగ్స్ కు దూరంగా ఉండాలని ఎమ్మెల్యే షాజహాన్ బాషా పిలుపునిచ్చారు. నేడు madanapalle పట్టణంలోని ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్ నందు అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినాన్ని సందర్భంగా అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సబ్ కలెక్టర్ మేఘస్వరూప్, డీఎస్పీ మహేంద్ర, వివిధ శాఖల అధికారులు, స్వచ్ఛ సంస్థల ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ యువత దేశ భవిష్యత్తు నిర్దేశకులని పేర్కొన్నారు. మత్తు పదార్థాల వలన కలిగే దుష్ప్రభావాల గురించి విద్యార్థులు, యువత, ప్రజలు అవగాహన కలిగి వాటికి దూరంగా ఉండాలని కోరారు. మత్తు పదార్థాల బారిన పడి ఎందరో విద్యార్థులు, యువత తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేసినారు. స్నేహితులు మధ్య సరదాగా ప్రారంభమై జీవితాన్ని నాశనం చేసుకునేవారు కొందరైతే, మత్తులో నేరస్తులుగా మారి జీవితాలను నాశనం చేసుకునేవారు మరికొందరని గుర్తు చేస్తారు. ప్రతి ఒక్కరూ మత్తు పదార్థాల గురించి తెలుసుకుని వాటి వల్ల కలిగే నష్టాలపై అవగాహన పెంచుకుని సమాజాన్ని మత్తు పదార్థాల నుండి దూరం చేసే బాధ్యత ప్రజలపై ఉందన్నారు. సమాజంలో ఏ విధమైన మార్పు అయినా అది విద్యార్థుల చేతుల్లోనే ఉందన్నారు. ఎవరైనా మత్తు పదార్థాలు తీసుకోవడం తెలిస్తే పోలీసుల దృష్టికి తీసుకువెళ్లి వారిని మార్చే ప్రయత్నం చేయాలని పిలుపునిచ్చారు.
డ్రగ్స్ వాడడంలో వలన కలిగే నష్టానికి మీ పక్కనున్న మీ ఫ్రెండు ఏదో ఒక తెలుసో తెలియకుండా తప్పుతో ఆయన డ్రగ్గిస్ట్ అయిపోతాడు. నా సాటి నాతో కలిసి చదివిన నా ఫ్రెండు ఈరోజు గంజాయికో లే వేరే ఏదో డ్రగ్స్కో ఈయన అలవాటు పడిపోయినాడు. ఎట్టి పరిస్థితుల్లో ఇతనికి బయట తీసుకురావాలా, నా సమానంగా ఈయన కూడా బాగుపడాలని కోరుతారా లేదా మీరు? అందుకోసం ఈరోజు మీకు తెలియజేస్తున్నాను, గంజాయి అనేది ఎవరైతే తీసుకొచ్చారో, ఏ ప్రభుత్వం తీసుకొని వచ్చిందో ఇది చాలా పెద్ద తప్పు. ఇది ఎక్కడున్నా కూడా దానికి కూకటి వేలుతో మొత్తం గ్రాస్ రూట్ లెవెల్లో దానికి పీకేయాల్సిన అవసరం ఉంది. దయచేసి బానిసత్వం ఎంత హీనమైనదో అలవాటు కూడా అంత హీనమైనది. ఒక్కసారి ఆ గంజాయికి బానిసత్వంగా అయిపోయిన పిల్లలు మళ్ళా మన చేతికి దొరకరు. నేను ఎలక్షన్లో తిరిగినప్పుడు ఎంతోమంది తల్లులు వచ్చి, నన్న మా పిల్లలు కొంతమంది గంజాయికి అలవాటు అయిపోయినారన్న. అన్న వాళ్ళకి చెప్పడానికి నాకు భయం ఉందన్న, ఎక్కడైనా వాళ్ళు చంపేస్తారని వాళ్ళ మైండ్ సెట్ ఆ విధంగా తయారైపోయిందన్న. వాళ్ళు ఏం చెప్తే వినే పరిస్థితులు లేరు, వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళకే తెలియదు, వాళ్ళు ఏ లెవెల్లో ఉన్నారో వాళ్ళకే తెలియదన్న. బట్ నా పిల్లలన్నా వాళ్ళకి ఎట్లయినా కానీ బయట తీయన్నా దయచేసి అని చెప్పి ఆ తల్లి పడిన వేదన మాటలు నాకు ఈరోజు కూడా చెవులో ఉన్నాయి. మీకు ఎవరైనా ఎక్కడైనా గంజాయి తాగుతూ ఉండారంటే, సేవిస్తున్నారంటే, సప్లై చేస్తున్నారంటే మీకు ఆ టోల్ ఫ్రీ నంబర్ పైన ఒక మెసేజ్ పెట్టండి. మీరు ఎవరు ఫోన్ చేసే అవసరం లేదు, ఎవరు సప్లై చేస్తున్నారు, ఎక్కడి నుంచి వస్తున్నారు ఒక ఫోటో పెట్టండి, మిగతా వ్యవహారం మేము చూసుకుంటాము. మా టోల్ ఫ్రీ నంబర్ వచ్చి 7995699097. ఎస్, ఇంకొకటి వచ్చింది డిఎస్పీ గారి నెంబరు 9440796738. రేపు మీ ఉద్యోగాలు మీ ఊరు నుంచి ఉద్యోగాలు చేసేటట్టుగా, మీ అందరికి ఉజ్వల భవిష్యత్తు ఉండేటట్టుగా ముఖ్యమంత్రి గారి నోటీస్ కూడా మనం తీసుకువెళ్ళాం. తప్పకుండా ఎట్టి పరిస్థితుల్లో మీ అందరి మంచి జీవితాల కోసం మేమందరం ఉన్నామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ.
సో నేను ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, you are the bright future of the country. మనం సే నో టు డ్రగ్స్ అన్నది మన పర్సనల్ మన బాధ్యతే కాదు, మన కంట్రీకి ఒక చేస్తున్న బాధ్యత కూడా. ఎందుకంటే ప్రపంచంలో ఇప్పుడు చూస్తే 60% 70% ఆఫ్ the youth, ప్రపంచంలో యూత్ అంతా కూడా మన భారతదేశంలోనే ఉన్నారు. అంటే మీరందరూ కూడా భారతదేశాన్ని నెక్స్ట్ 2047కి వికసిత్ భారత్ స్వర్ణాంధ్రగా చేయాలంటే ఖచ్చితంగా డ్రగ్స్ అన్నది అరికట్టాలి. అండ్ మీరు అనుకున్న ఎయిమ్ సాధించాలి. ఆ ఎయిమ్ని సాధించాలి అంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో డ్రగ్స్ వైపు కన్ను కాదు కదా, ఏది కూడా డ్రగ్స్ అన్న మాట మీ లైఫ్లో రాకూడదు. అలానే డ్రగ్స్ మిమ్మల్నే కాదు, మీ ఫ్యామిలీస్ని కూడా ఎఫెక్ట్ చేస్తాయి. మీ మెంటల్ హెల్త్ని కాకుండా మీ ఫ్యామిలీ ఎమోషనల్ సపోర్ట్ కోల్పోతారు. మీ ఫ్యామిలీస్ కూడా ఎంతో మెంటల్ ట్రామాలోకి వెళ్తారు మీరు డ్రగ్స్కి బానిసలు అవుతాయి. సో బేసికల్గా మీరు ఆలోచన చేయాల్సింది ఏంటంటే, ఈ డ్రగ్స్ ఏదైతే ఎకోసిస్టమ్ ఉందో, అంటే డ్రగ్స్ ఏదైతే ఉత్పత్తి నుండి డ్రగ్ పెడ్లర్స్ నుండి కన్జ్యూమర్స్ వరకు ఇది పెద్ద ఒక మాఫియా టైపు. దీంట్లో ఎన్నో లక్షల కోట్లు దీంట్లో ఫ్లో అవుతుంది ఇల్లిసిట్ మనీ. దీని అందరికీ స్టూడెంట్స్కి మెయిన్గా అడిక్షన్ చేస్తే వాళ్ళు బానిసలయ్యి రెగ్యులర్ కస్టమర్స్ అవుతారు అన్న దురుద్దేశంతో ఈ డ్రగ్ పెడ్లర్స్ అని, ఈ డ్రగ్ చైన్స్ అన్ని కూడా రన్ అవుతాయి. సో దీనికి స్టూడెంట్స్లోనే అండ్ డ్రగ్ యూజర్స్లో అవేర్నెస్ రావాలా. అండ్ మీ చుట్టుపక్కల ఎవరన్నా మీ ఫ్రెండ్స్ కానీ ఎవరన్నా డ్రగ్స్కి బానిసలు అవుతుంటే అది ఒక ఫ్రెండ్గా, బాధ్యతగా, ఒక సిటిజన్గా మీరు దాన్ని అతనికి చెప్పి ఎమోషనల్గా చెప్పి చూడాలా. వినకపోతే we have other ways to deal with that.
బట్ మాకు కూడా ఫ్రమ్ the government side బాధాకర విషయం ఏంటంటే, when students are involved in that, ఒక స్టూడెంట్ ఎప్పుడైనా పోలీస్ వాళ్ళకి దొరికినప్పుడు చాలా ఆలోచిస్తాం ఏదైనా లా ఎన్ఫోర్స్ చేయాలంటే. ఎందుకంటే ఆ స్టూడెంట్కి తెలియకనో తెలిసో ఆ డ్రగ్స్కి బానిస అయి ఉండొచ్చు. బట్ we know ఒక చట్టం, ఒక ఎఫ్ఐఆర్, ఒక ఎన్డీపీఎస్ యాక్ట్ గిన ఆ స్టూడెంట్ మీద రిజిస్టర్ అవుతే అతను ఫ్యూచర్లో ఎంత సఫర్ అవుతాడన్నది as a administrator, as a police personnel మాకు తెలుసు ఎంత బాధ వాళ్ళ ఫ్యామిలీ అండ్ అతను ఫేస్ చేయాల్సి ఉంటుంది అని. సో దయచేసి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, అండ్ డిఎస్పీ గారు చెప్పినట్టు డ్రగ్స్కి ఎవరు కూడా బానిసలు అవ్వకండి. అండ్ అయిన వాళ్ళని మీ ఫ్రెండ్స్ అయితే నచ్చజెప్పి వాళ్ళని నార్మల్ లైఫ్లోకి తీసుకురావడానికి ట్రై చేయండి. వినకపోతే we have other methods, we have other counselling methods, అవన్నీ కూడా చేసి మనం మళ్ళీ వాళ్ళని రైట్ ట్రాక్లో పెట్టి వాళ్ళని మన బెస్ట్ సిటిజన్గా మార్చే బాధ్యత మాకు గవర్నమెంట్ అఫీషియల్స్గా మా అందరికీ ఉంది.
Today we have gathered here not just for a police department event, but for a crucial mission, that is an awareness rally and a public meeting to eradicate narcotic substances, particularly ganja. This initiative is not just about law enforcement, it is a battle for our survival, a fight for our children's future. It is not merely a campaign against crime. It is a sacred duty to protect the future of our society. First ఈ సివియారిటీ, ఈ డ్రగ్స్ అనే ప్రాబ్లం ఎంత సివియర్ ఉందో చెప్తాను. The use of the ganja is the beginning of the decline. So ఎక్కడైనా పతనం ఎక్కడ స్టార్ట్ అవుతుంది అంటే, గాంజా అనేది మనం ఎప్పుడు యూస్ చేస్తామో అక్కడే స్టార్ట్ అవుతుంది, ఎస్పెషల్గా యూత్లో. This menace is destroying their health. వాళ్ళ ఆరోగ్యంతో పాటు ఎడ్యుకేషన్, వాళ్ళ లైఫ్స్, దాంతోపాటుగా వాళ్ళ ఫ్యామిలీస్ ఏవైతే ఉన్నాయో ఈ డ్రగ్స్కి బానిసలైన ఫ్యామిలీస్ కావచ్చు, వాళ్ళ పిల్లలు కావచ్చు, ఓవరాల్గా డిస్ట్రాయ్ అయిపోతుంది. సో డెఫినెట్గా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ డ్రగ్స్కి మనం చాలా దూరంగా ఉండాలి, ఎస్పెషల్గా యూత్. గాంజా అనేది ఒక క్రిమినల్ బిహేవియర్ని మనలో ఒక ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ క్రిమినల్ బిహేవియర్ టెండెన్సీని రూపొందిస్తుంది. అవి ఎట్లా దారితీస్తున్నాయంటే దొంగతనాలకి పాల్పడుతున్నారు, వైలెన్స్ చేస్తున్నారు, యాంటీ సోషల్ యాక్టివిటీస్ చేస్తున్నారు, అట్లాగే ఫ్యామిలీ బ్రేక్ డౌన్స్ కూడా అవుతున్నాయి. సో వీటన్నిటికీ మెయిన్ ఏంటి అంటే మనం ఈ డ్రగ్ అబ్యూస్, మెయిన్ ఈ గాంజా అనేది ఏదైతే ఉందో దానికి చాలా దూరంగా ఉండాలి. సో ఈ గాంజా కానీ డ్రగ్స్ కోసం కానీ మనము అన్నమయ్య డిస్ట్రిక్ట్ పోలీస్ ఏం చేసాము లాస్ట్ వన్ ఇయర్లో అంటే, మొత్తం ఒక 12 కేసులు రిజిస్టర్ చేశాము. ఎవరైతే గాంజా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారో, అవి కన్స్యూమ్ చేస్తున్నారో వాళ్ళపైన 141 కేజీలు గాంజా సీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు ఏవైతే వెహికల్స్ యూజ్ చేశారో ఆ వెహికల్స్ని కూడా సీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు 62 ముద్దాయిల్ని అరెస్ట్ చేసి వాళ్ళని రిమాండ్ చేయడం కూడా జరిగింది. దీంతోపాటు ఎవరైతే ట్రాన్స్పోర్ట్ చేస్తారో వాళ్ళపైన సర్వేలెన్స్ షీట్స్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. దీంతోపాటు ఎవరైతే ఇంకా రిపీటెడ్గా 4 టైమ్స్ 5 టైమ్స్ దీంట్లో ఉంటారో వాళ్ళపైన ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్ కూడా పెట్టడం జరిగింది.
వీటన్నిటితో పాటు మేము అవేర్నెస్ క్యాంపెయిన్స్ పెడుతున్నాము, సోషల్ మీడియా క్యాంపెయిన్స్ పెడుతున్నాము. ముఖ్యంగా ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, ట్విట్టర్లో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, మేమంతా కూడా అవేర్నెస్ క్యాంపెయిన్స్ కంటిన్యూగా రన్ చేస్తున్నాము. వీటన్నిటితో పాటు ఎన్జిఓస్, వాలంటరీ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటితో కూడా మేము కొలాబరేట్ అయ్యి అవేర్నెస్ క్యాంపెయిన్స్ కంటిన్యూగా చేయడం జరుగుతుంది. వీటన్నిటి వెనుక మీకు ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే యూత్ అనేవాళ్ళు మెయిన్గా ఈ డిగ్రీ స్టూడెంట్స్, ఇంటర్ స్టూడెంట్స్ ఈ డ్రగ్స్ అనే వాటికి చాలా దూరంగా ఉండాలన్నట్టు మనం ఈ క్యాంపెయిన్స్ కండక్ట్ చేస్తున్నాము.
ప్రముఖ పర్యాటక కేంద్రమైన హార్సిలీ హిల్స్ నందు అంతర్జాతీయ స్థాయి ఆధ్యాత్మిక, సాంస్కృతిక, ఆరోగ్య వెల్నెస్ సెంటర్ను నిర్మించడం జరుగుతుందని పతంజలి యోగా సంస్థ వ్యవస్థాపకులు ప్రముఖ ఆధ్యాత్మిక గురువు రామ్దేవ్ బాబా తెలిపారు. నేడు ఆయన ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా Madanapalle కు చేరుకుని అక్కడి నుండి రోడ్డు మార్గంలో హార్సిలీ హిల్స్ కు చేరుకున్నారు. సబ్ కలెక్టర్ మేఘస్వరూప్ పుష్పగుచ్చమిచ్చి స్వాగతం పలికారు. అక్కడి నుంచి రామ్దేవ్ బాబా రోడ్డు మార్గం ద్వారా హార్సిలీ హిల్స్ కు చేరుకున్నారు. పర్యాటక శాఖ అధికారులు ఆయనకు హార్సిలీ హిల్స్ మొత్తాన్ని చూపించారు. ఈ సందర్భంగా రామ్దేవ్ బాబా మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దూరదృష్టి గల వ్యక్తి అని, ఆయన ఆహ్వానం మేరకు అంతర్జాతీయ స్థాయి వెల్నెస్ సెంటర్ ఏర్పాటుకు స్థల పరిశీలన కోసం రావడం జరిగిందన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం హార్సిలీ హిల్స్ ప్రాంతం కేవలం ఒక పర్యాటక కేంద్రమే కాదని ఆధ్యాత్మిక కేంద్రం కూడా అని పేర్కొన్నారు. ఇక్కడ ఏర్పాటు చేయబోయే వెల్నెస్ సెంటర్ను ప్రారంభ స్థాయి ప్రమాణాలతో ఉంటుందన్నారు.
Garu is a visionary person. He is a very spiritual and he wants to hear a international level wellness center, and our vision is we can build here a spiritual, cultural, health, wellness tourist place. Already Horsley Hill a historical and very divine place. So what we can do here, so we came here for visit. So we are very happy we can do something here for big in for Andhra and not only for nation, for international center. We are thinking about this.
బులెటిన్లో short break.
India's largest silver jewellery brand అయిన ఇమాడి సిల్వర్ జ్యువెలరీ న్యూ స్టోర్ మన madanapalle లో ఓపెన్ అయిపోయింది. ఆకర్షణీయమైన డిజైన్స్, అద్భుతమైన కలెక్షన్స్ తో మీ అందరినీ అబ్బురపరచడానికి సిద్ధంగా ఉంది. మరింకెందుకు ఆలస్యం, ఈ రోజే మన ఇమ్మాడి సిల్వర్ జ్యువెలర్స్ కి వచ్చి షాపింగ్ చేసేయండి. మన store address near post office circle, opposite government hospital, Madanapalle.
Welcome back. యువత మత్తు పదార్థాలు తీసుకుని జీవితాలను నాశనం చేసుకోవద్దని ఎమ్మెల్యే షాజహాన్ బాషా హితవు పలికారు. నేడు madanapalle పట్టణంలోని మిషన్ కాంపౌండ్ నుండి మల్లికార్జున సర్కిల్ వరకు అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినం సందర్భంగా అవగాహన ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో సబ్ కలెక్టర్ మేఘస్వరూప్, డిఎస్పీ మహేంద్ర, వివిధ శాఖల అధికారులు, వివిధ పాఠశాలల కళాశాలల ఉపాధ్యాయులు, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మత్తు పదార్థాలు తీసుకోవడం వల్ల ఆరోగ్యం పాడై జీవితాన్ని, కుటుంబాన్ని నాశనం చేసుకున్న వారం అవుతామని తెలిపారు. అదేవిధంగా మత్తులో నేరగాళ్లుగా మారే ప్రమాదం ఉందని హెచ్చరించారు. విద్యార్థులు, ప్రజలు మత్తు పదార్థాల జోలికి వెళ్లవద్దని హితవు పలికారు.
రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు.
చూడరా ముద్దు బిడ్డ, డ్రగ్స్కు నువ్వెట్లా బానిసవైపోతివో, నా కొడుక మన బతుకులెట్లా ఆగం చేసినవో. నువ్వు సుకుమారంగుంటివి బిడ్డ, పొయ్యిల పొగకే కొడుక ఎట్లా ఆగం చేసినవో. అయ్య తాగి వస్తే కొడుక నాడు అసహ్యమంటివి బిడ్డ, అన్ని వ్యసనాలకు కొడుక మత్తు మూలమంటిరా బిడ్డ. చదువు సంధ్యరాని వాణ్ణి నిన్ను సత్తులో పెంచిన బిడ్డ, నీ బతుకు చూసి కొడుకా. బతుకులెట్లా ఆగం చేసినవో.
చిన్నతనము నుండి కొడుకా నువ్వు సుకుమారంగుంటివి బిడ్డ, తాగిల పదవి కొడుకా తెగ ఆయాస పడితేవి బిడ్డ, చిన్ననుండి కడదాకా నువ్వు తగ్గించలేవురా బిడ్డ.
నేషనల్ గేమ్స్ లో ఆడుతున్నారు, లేక స్టడీస్ లో టాప్ ఉన్నారు. మీ అందరికీ నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ రోజు మనం ఇంత మంచి ర్యాలీ చేశాము, ఒక భారతదేశానికి సందేశం ఇచ్చాము. ఏమని అంటే మనకు ఎట్టి పరిస్థితుల్లో madanapalle కి డ్రగ్స్ కి తావలేదు, గంజాయికి తావలేదు, హెరాయిన్ కి తావలేదు. మన మధ్యలో గంజాయి కానీ హెరాయిన్ కానీ స్థానం లేదని చాటిన మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ.
Madanapalle మిషన్ కాంపౌండ్ నందు ఏర్పాటు చేసిన చేనేత క్రాఫ్ట్ బజార్ను ఆదరించాలని ఎమ్మెల్యే షాజహాన్ బాషా కోరారు. నేడు ఆయన ఈ చేనేత క్రాఫ్ట్ బజార్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మిషన్ కాంపౌండ్ నందు తమ చేనేత క్రాఫ్ట్ బజార్ నిర్వాహకులు ధనరాజు ఏర్పాటు చేస్తారని తెలిపారు. ఈ బజారు నందు చేనేత హస్తకళ ప్రదర్శనతో పాటు అమ్మకం ఉంటుందని, చేనేత హస్తకళ ఉత్పత్తుల అతి తక్కువ ధరకు అందుబాటులో ఉంటాయన్నారు. గృహోపకరణాలు, ఆట బొమ్మలు, తినుబండారాలు ఇలా అందరికీ కావాల్సిన వస్తువులు ఎగ్జిబిషన్ నందు ఉంటాయని తెలిపారు. 40 రోజుల పాటు జరిగే ఈ చేనేత హ్యాండీక్రాఫ్ట్ ఎగ్జిబిషన్ ను సందర్శించి హస్తకళ ఉత్పత్తులను ప్రోత్సహించాలని విజ్ఞప్తి చేశారు.
ఓకేనా?
అన్న.
రైట్.
Video photo.
Right. రామదన్నా
ఇది పొందూరు కాదు, ఎర్రనాయుడు గారి జిల్లాలో తయారీది.
ఎంత మీటర్ ఇది?
ఇది వచ్చేసి 1500.
ఇది
ఇది వచ్చేసి 1700 700. Wool to wool
ఎంత ఇది? ఎన్ని ఇది? 100, 120?
100 లీటర్స్.
ఎంత కాస్ట్ ఎంత ఇది? 750. Each 750. పెడల్లో చేస్తారు ఇవన్నీ?
అవును సార్.
ఓ నైస్.
ఆర్గానిక్ పసుపు కూడా వస్తుంది సార్. కాటన్ ఉంది, సిల్క్ ఉంది, కోటా.
నైస్. क्या कॉस्ट क्या है सेट का?
ఎమర్జెన్సీ సమయంలో అరాచకానికి గురైన బాధితులను కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు గుర్తించి సన్మానించడం జరుగుతుందని కలెక్టర్ శ్రీధర్ చామకూరి తెలిపారు. జిల్లా కేంద్రమైన రాయచోటిలోని కలెక్టర్ కార్యాలయంలో రాజ్యాంగ హత్య దినాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ ఆదర్శ్ రాజేంద్రన్, బీజేపీ జిల్లా అధ్యక్షులు సాయి లోకేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం 50 ఏళ్ల క్రితం దేశంలో ఎమర్జెన్సీని విధించిన జూన్ 25వ తేదీని రాజ్యాంగ హత్యా దినంగా ప్రకటించడం జరిగిందన్నారు. మాజీ ప్రధాని ఇందిరాగాంధీ నియంతృత్వ పాలనలో దేశంలో ఎమర్జెన్సీని విధించి ప్రజాస్వామ్య గొంతు నులిమేసిందన్నారు. ఏ కారణం లేకుండా లక్షలాది మందిని జైల్లో పెట్టి హింసించారని అన్నారు. కేంద్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు ఎమర్జెన్సీ సమయంలో అరాచకానికి గురైన వారిని సన్మానించి వారి అనుభవాలను పంచుకునేలా చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు. మదనపల్లెకు చెందిన నవ చైతన్య భారతి ఇంగ్లీష్ మీడియం పాఠశాల చైర్మన్ సంపత్ కుమార్ ను ఈ సందర్భంగా సన్మానించారు.
సంపత్ గారు,
దయచేసి దాన్ని ఇంకెవరికైనా సమర్పిస్తే సంతోషిస్తాను.
లేదు సార్, ఎవరు మా మనవి రండి.
మీ యొక్క దేశభక్తి, మీ యొక్క సేవా తత్పరత, వీటన్నింటికి కృతజ్ఞతగా
మీరేం సార్,
మనం చేస్తున్నటువంటి సన్మానం.
మీరేం
ఒక్క అర నిమిషం.
మాట్లాడండి.
పూలమాలకు గళము చాపకు, పత్రికలలో పేరుబడను ఆశ రానీవకు, సహజమగు కర్తవ్యమగు ఇది నీది అని భావించి ముందుకు సాగిపో నరుడా, ఓ భారతీయుడా అనేది నా నినాదం, నా ఆశయం. ధన్యవాదాలు.
సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని madanapalle మున్సిపల్ ఇంజనీరింగ్ కాంట్రాక్టు కార్మికులు డిమాండ్ చేశారు. నేడు madanapalle మున్సిపల్ కార్యాలయం ఎదుట రిలే నిరాహార దీక్షలు 23వ రోజుకు చేరుకున్నాయి. తమ డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ సమ్మెబాట పట్టిన విషయం తెలిసిందే. కార్యక్రమంలో ఇంజనీరింగ్ విభాగ కాంట్రాక్టు కార్మికులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, 15 సంవత్సరాలు నిండిన కార్మికులను పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం తమకు హామీ ఇచ్చి మోసం చేసిందని, ఎన్నికల ముందు కూటమి నాయకులు ఇచ్చిన హామీని నెరవేర్చాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం స్పందించని పక్షంలో నీటి సరఫరాను, వీధి లైట్లను నిలుపుదల చేయడం జరుగుతుందని తెలిపారు. వీరి ఆందోళనకు పలు సంఘాల నాయకులు మద్దతు తెలిపారు.
రాష్ట్రంలో గత 50 రోజులుగా ఇంజనీరింగ్ కార్మికులు సమ్మె చేస్తున్న మా madanapalle ఈ మున్సిపల్ కార్యాలయం ముందు 23 రోజులుగా సమ్మె చేస్తున్న ప్రభుత్వం ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోకుండా, చర్చలకు పిలవకుండా, మాకు ఏ విధమైనటువంటి ఇంటిమేషన్ ఇవ్వకుండా చేస్తుంది. ఇది చాలా దురదృష్టకరం. మరి ఇన్ని రోజులుగా సమ్మె చేస్తున్నా పట్టించుకోవడం చాలా దురదృష్టమైన కరం. ఇప్పటికైనా ప్రభుత్వం మేము అడిగే న్యాయమైన డిమాండ్లను వెంటనే తీర్చాలి. మేము అడుగుతున్నది న్యాయమైన డిమాండ్లు మాత్రమే. మరి ఏ పథకాలు ఇవ్వాలన్నా, ఏం చేయాలన్నా ప్రభుత్వాలు ఎన్నో బడ్జెట్ వేస్తారు. 5 ఏళ్ళకు బడ్జెట్ వేస్తారు, సంవత్సరానికి బడ్జెట్ వేస్తారు. మరి మాలాంటి సామాన్యులు, కార్మికులు బతకడానికి మరి ఎందుకు బడ్జెట్ వేయడం లేదు, మీరు ఎందుకు సమాన పనికి సమాన జీతం ఇవ్వడం లేదు అని ప్రశ్నిస్తున్నాము. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి దయచేసి మాకు సమాన పనికి సమానం వేతనం ఇవ్వాలి. ప్రభుత్వ సంక్షేమ పథకాలు వెంటనే అమలు అయ్యేలా మీరు చేయాలని ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాం.
వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. దేశ భవిష్యత్తు కోసం యువత డ్రగ్స్ కు దూరంగా ఉండండి, ఎమ్మెల్యే షాజహాన్ బాషా పిలుపు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినం సందర్భంగా పట్టణంలో సబ్ కలెక్టర్ మేఘస్వరూప్ అధ్యక్షతన ర్యాలీ నిర్వహణ. ప్రముఖ పర్యాటక కేంద్రమైన horsley hills నందు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విన్నపం మేరకు అంతర్జాతీయ స్థాయి ఆధ్యాత్మిక, సాంస్కృతిక, ఆరోగ్య వెల్నెస్ సెంటర్ను నిర్మించడం జరుగుతుంది. పతాంజలి యోగా సంస్థ వ్యవస్థాపకులు ప్రముఖ ఆధ్యాత్మిక గురువు రామ్దేవ్ బాబా తెలిపారు. నేడు ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా మదనపల్లెకు చేరుకుని రోడ్డు మార్గంలో horsley hills కు చేరుకున్న రామ్దేవ్ బాబా. ఇదరెస్ట్ బులెటిన్. మరో బులెటిన్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.